వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లే వాళ్ళ సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఒక రకంగా ఇద్దరు వెళ్ళబోతున్నారు, టీడీపీలోకి చేరబోతున్నారంటే ఆ ఇద్దరు ఎవరో కాదు, పెనమలూరు నుంచి ఆల్రెడీ పార్థసారథి గారు, ఆయనకి దాదాపు టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే ఆయన ఇంకా అఫీషియల్గా టీడీపీలో చేరలేదు కాబట్టి, ఆ కండువా కప్పుకోలేదు కాబట్టి ఇంకా అఫీషియల్గా చేరలేనట్టు. అలాగే వైసీపీ నగర అధ్యక్షుడిగా పనిచేసిన బొప్పన భవకుమార్ కూడా ఆయనతో పాటు టీడీపీలో చేరబోతున్నారు అనేది. ఎందుకంటే ఆయన నగర అధ్యక్షుడిగా ఉన్నారు, ఎప్పటి నుంచి ఆయన సీటు ఆశిస్తున్నారు. కానీ ఈసారి వైసీపీ ఆయనకి సీట్ ఇచ్చే ఉద్దేశం లేదు, అది క్లియర్ కట్గా తెలిసిపోయింది. సో అటువంటి నేపథ్యంలో పైగా ఆయన తూర్పు నియోజకవర్గం ఆశిస్తున్నారు, అది ఆల్రెడీ దేవినేని అవినాష్కి ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో ఆయనకి సీటు దక్కదు అనేది ప్రధానంగా జరుగుతున్న ప్రచారం. ఈ నేపథ్యంలోనే ఆయన కూడా పార్టీకి రాజీనామా చేయబోతున్నారు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఎందుకంటే ఇంక ఎలక్షన్ దగ్గర పడే సమయంలో సీట్లు దక్కని వాళ్ళు అసంతృప్తులుగా మిగిలిపోరు, రాజకీయాల్లో రాణించాలనుకుంటే పార్టీ అయితే మారుతారు ఖచ్చితంగా. ఇప్పుడు అదే జరుగుతుంది. కాకపోతే పార్థసారథి వెళ్ళిపోయినా, బొప్పన భవకుమార్ వెళ్ళిపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళిపోయే వాళ్ళ విషయంలో పెద్దగా ఆలోచించట్లేదు, వెనక్కి తగ్గట్లేదు. వెళ్ళే వాళ్ళని వెళ్ళనిస్తున్నారు, రానే వాళ్ళని రాణిస్తున్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీలో తీసుకున్న వాళ్ళకి ప్లేస్మెంట్ అయితే కల్పిస్తున్నారు ఇప్పుడున్న పరిస్థితులు, ఎందుకంటే పార్థసారథికి అవకాశం ఇచ్చారు కాబట్టి. అలాగే భవకుమార్ కూడా అవకాశం ఇస్తారా, ఛాన్స్ ఇస్తారా? ఎందుకంటే పొత్తులో భాగంగా ఇప్పటికే 2 సీట్లు అనౌన్స్ చేసేశారు బెజవాడ నుంచి. సో ఇంకా వాళ్ళకి ఎక్కడ ఛాన్స్ ఉంటుంది, లేదంటే కృష్ణా జిల్లాలో వేరే చోట ఏమన్నా ప్లేస్మెంట్ ఇస్తారా చూడాలి.